ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జయతు జయతు దేవో దేవకీ నందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలః కోమలాంగః జయతు జయతు పృథ్వీ భారనాశో ముకుందః. కులశేఖరాళ్వార్లు తన అద్భుతమైనటువంటి ముకుందమాల అనేటటువంటి గ్రంథంలో కృష్ణ పరమాత్మను ప్రార్థన చేస్తున్నాడు. కొంతసేపు రంగనాథుడిని ప్రార్థిస్తాడు, కొంతసేపు కృష్ణుని ప్రార్థిస్తాడు, వెంకటేశ్వరుని ప్రార్థిస్తాడు. ఆ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో, ఆ సప్తగిరీశుడైన ఆయన సామ్రాజ్యంలో, ఆయన దేవాలయంలో, ఆయన సన్నిధిలో, ఆయన గడప ముందు, అంటే ఆయన వేంచేసి ఉన్న గర్భాలయానికి ముందు ఉండే గడప ముందు నన్ను ఒక శిలగా పడేయమన్నాడు, ఒక రాయిగా పడేయమన్నాడు. అదే మనం కులశేఖరపడి అంటాం. అంత ప్రపన్నత్వాన్ని ప్రకటించాడు ఆయన. ఆయన అంటున్నాడు, తత్వం బ్రువాణాని పరంపరస్మాన్ మధుక్షరంతి వదసాం ఫలాని ప్రావర్తయ ప్రాంజలిరస్మి జిహ్వే నామాని నారాయణ గోచరాణి. తత్వం తత్వాన్ని, బ్రువాణాన్ని చెప్పేటటువంటి పరస్మాత్ గొప్ప గొప్ప మహానుభావుల కంటే చూసారా పరం తను చాలా గొప్పవాణ్ణి అని చెప్పుకునేటటువంటి ఉన్నాయే సతామ మహానుభావులు కొందరు ఉంటారు, సత్పురుషులు ఉంటారు. అంటే ఓ జిహ్వ, ఓ నాలిక, నా మాట వినవే, నీకు నేను నమస్కారం చేసి ప్రార్థిస్తున్నా, నా జోలికి రాబాకు, నా ప్రార్థన ఆలకించు. తత్వం బ్రువాణాని పరంపరస్మాత్ అంటే నా ప్రార్థన విను. తత్వాన్ని తెలిపేటటువంటివన్నీ కూడా బ్రహ్మాది దేవతల కంటే అధికుడనేవాడు ఒకడున్నాడు, వాడు సాక్షాత్తు నారాయణుడు అని చెప్తున్నాయి. అటువంటి సత్పురుషులకు స్రవించేటటువంటి మకరందం ఉందే, ఆ మకరందం అనే ఫలం ఉన్నటువంటి నారాయణ యొక్క నామాలని పెక్కుసార్లు పలుకు. Keep chanting repeatedly repeatedly repeatedly. నిత్యము కూడా, సంతతం కూడా శ్రీ హరినామస్మరణము సంసార బంధాన్ని తొలగించి శాశ్వతమైనటువంటి ఆనందాన్ని, పునర్జన్మ రహితమైనటువంటి మోక్షాన్ని ఇస్తుంది. నా మాట నమ్ము అని చెప్పి నారాయణ గోచరాణి, నారాయణ విషయమైనటువంటి నామాని నామాలని జిహ్వే ఓ నాలుక ప్రావర్తయ, మళ్ళా మళ్ళా చెప్తూ ఉన్నాను, ప్రాంజలి దండం పెట్టి చెప్తాను నేను నీకు, అస్మి నమస్కారం చేస్తున్నాను, నా మాట విని ఆ నారాయణ స్మరణతో చేయించు అని చెప్పి ప్రార్థిస్తున్నాడు నాలుకని నాలుకని. ఇంకేమంటున్నాడు, నీకు సంగతి తెలుసా?
ఈ దేహం ఈ దేహం స్థిరం అనుకుంటున్నావా? ఈ వయస్సు ఇలాగే ఉంటుందనుకుంటున్నావా? ఈ కాలం ఇట్లాగే ఉంటుందనుకుంటున్నావా? నీ దేహం కానీ నీ కాలం కాలోహి దురతిక్రమ, ఎవడు కూడా కాలాన్ని అతిక్రమించలేడు. జరిగేది యజ్జద్భవ్యం భవతు భగవన్ పూర్వకర్మానురూపం, జరిగేది ఎలాగైనా జరిగే తీరుతుంది. ఈ దేహము కానీ యవనం కానీ వస్తువులు కానీ భోగం కానీ ఏవి స్థిరం కానే కాదు. నా మాటను ఇదం శరీరం, ఈ శరీరం, ఇదం శరీరం పరిణామపేశలం పతతి అవశ్యం శ్లథ సంధిజర్జరం కిమౌషధైః క్లిశ్యతి మూఢ దుర్మతే నిరామయం కృష్ణరసాయనం పిబా. ఇదం ఈ శరీరం పరిణామపేశలం, కాల పరిణామం చేత శిథిలమైపోయేటటువంటిది. బర్త్, గ్రోత్, డెత్, డికే, ఇది దీని ప్రాసెస్. పరిణామపేశలం, కాలా కాలానుగుణ్యంగా కాలక్రమంలో ఒక నశించిపోయేటటువంటిది. శ్లధ ఎట్లా పోతుంది? శ్లధ విడిపోయినటువంటి సంధులన్నీ ఉండేటువంటివి. అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఎముకలన్నీ కూడా సలు సడలిపోతూ ఉంటాయి. ఏదైనా దెబ్బ తగ్గితే నయం కాదు, ఎందుకంటే ఆ పటుత్వం కాస్త తగ్గిపోతూ ఉంటుంది. జర్జరం జరీభూతమైనటువంటిది. జ్వరం వస్తూ జ్వరము దగ్గు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అవశ్యం తప్పకుండా పతతి ఎప్పటికైనా కూడా పడిపోయేటువంటిదే. హే మూఢా, ఒక ఒరే foolish fellow, a stupid fellow, నా మాట విను. దుర్మతే, ఓ దుర్మతి, మంచి మంచి బుద్ధి లేనటువంటి వాడా. ఔషధై కిం ఔషధై, ఎందుకు కష్టపడుతున్నావు? ఈ ఔషధాల చేత ఈ రోగాలన్నీ కూడా పెంచుకుంటూ, ఈ మందులు మాకులు ఇన్సులిన్లు వేసుకుంటూ డాక్టర్ కన్సల్టేషన్ అంటూ పోయి ఇదంతా ఏమి కరం పట్టిందిరా నీకు? నిరామయం, రోగము లేకుండా చేసేటటువంటి ఒక ఔషధం ఉన్నది, దాని పేరు కృష్ణ రసాయనం, స్వీట్ టానిక్, నోటికి రుచికరంగా ఉండేటటువంటి టానిక్ని, ఆ కృష్ణ రసాయనాన్ని పిబా, అది తాగు, ఈ రోగాలు రావు నీకు, ఆరోగ్యంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు అని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ శరీరం పరిణామ క్రమమైనటువంటిది, అవశ్యం నశించడమే దీని స్వభావం. కాబట్టి కొంతకాలం అయిపోయిన తర్వాత ఈ శరీరంలో ఉండే గ్రంథులన్నీ కూడా, ఈ సంధులు గ్రంథులన్నీ కూడా సడలిపోతాయి, నశించిపోతాయి. ఇలాంటి శరీరాన్ని శాశ్వతంగా ఉంటుంది, ఇదే చిరకాలం నాతో ఉంటుంది అని భ్రమిస్తున్నావే, దానిని నీ ప్రాకృతమైనటువంటి వ్యాధుల నుంచి కాపాడటం కోసంగా ఒక దివ్య ఔషధం ఉంటూ ఉంది కదా, నీకు తెలియదా?
దాన్ని దాన్ని స్వీకరించు, దాన్ని తాగు, ఔషధాన్ని త్రాగు. ఓ మూఢుడా, శరీరం యొక్క యథార్థతత్వాన్ని, the reality of the body try to appreciate and understand, తెలుసుకొని ఔషధాల ద్వారా అనవసరంగా దీన్ని పెంచి పోషించి దీన్ని రక్షించుకోవాలనే ప్రయత్నం చేయకుండా ఇది విడిచిపెట్టి ఆ కృష్ణనామాన్ని స్మరిస్తూ ఉంటే ఆ ఔషధాలతో నీకు పని ఉండదు, నీ జరామరణాలన్నీ కూడా దూరం అయిపోతాయి అని చెప్పి కూడా దూరం అయిపోతాయి అని చెప్పి భక్తులకి అత్యంత హితకరమైనటువంటి కృష్ణ నామ అమృతాన్ని, కృష్ణ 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 రసాయనాన్ని పానం చేయండి, స్మరిస్తూ ఉండండి అని చెప్పి సలహా ఇస్తాడు కులశేఖరాల వారు. జై శ్రీరామ్.